భారతదేశ చరిత్రను మరొక్కసారి తిరగ రాసేటువంటి అవకాశం పదమూడవ తారీఖు ప్రతి ఒక్క ఓటర్ మహాశయులకు అందుబాటులో ఉండనుంది. గత పది సంవత్సరాల నుంచి ఈ దేశం ఎంత వెనుకబాటుతనాన్ని చూస్తుందో ప్రతి ఒక్కరూ చదువుకున్న వాళ్ళు, విద్యావంతులు, మేధావులు కూడా ప్రతి ఒక్కరు గమనించాల్సినటువంటి అవసరం ఉంది. గత పది సంవత్సరాల క్రితం ఏదైతే ఉందో మిగులు బడ్జెట్ మిగులు బడ్జెట్ తోటి ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసిందో ఆ బడ్జెట్ ను పూర్తిగా సమూలంగా నాశనం చేసి ఇప్పుడు ఈ దేశాన్ని పూర్తిగా అప్పుల కూపంలోకి నెట్టేసినటువంటి ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం. ఇకనైనా బీజేపీ ప్రభుత్వానికి చరణగీతం పాడి మన పిల్లల భవిష్యత్తును, మన ఊరు భవిష్యత్తును, మన రాష్ట్ర భవిష్యత్తును, మన దేశ భవిష్యత్తును మార్చకపోతే భావి తరాల వారికి మనం ఇచ్చేది కేవలం అప్పులు మాత్రమే మిగిలి ఉంటాయి. దయచేసి ఓటర్ మహాశయులందరూ కూడా కనువిప్పు కలిగించుకొని పదమూడవ తారీఖు నాడు ఖచ్చితంగా పోలీస్ స్టేషన్ కు రావాల్సినటువంటి అవసరం ఉంది. ఈ దేశ తలరాతను మార్చాల్సినటువంటి అవసరం ఉంది. మరీ ముఖ్యంగా మహేశ్వరం నియోజకవర్గం, చేవెళ్ల నియోజకవర్గం ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కేఎల్ఆర్ గారు అనునిత్యం ప్రజల శ్రేయస్సును కోరి ఓటు హక్కును వినియోగించుకున్నటకై, బీజేపీని ఓడించుకున్నటకై, టీఆర్ఎస్ ను ఓడించుకున్నటకై ఆయన శ్రమిస్తున్నాడు. ఆయన అడుగుజాడల్లో మేము నడుస్తున్నాం. బీజేపీ ప్రభుత్వాన్ని ఓడించడమే ధ్యేయంగా, డాక్టర్ రంజిత్ రెడ్డి గారిని గెలిపించే ధ్యేయంగా మేము అడుగులు ముందుకేస్తా ఉన్నాం. ఈరోజు గడ్డం రంజిత్ రెడ్డి గారు ఎంత మృదు మృదు స్వభావం, ఎంత మహోన్నతమైన వ్యక్తో ప్రతి ఒక్కరికి తెలిసినటువంటి విషయం. అలాంటి గొప్ప వ్యక్తిని మరొక్కసారి గెలిపించుకొని ఎంపీగా పార్లమెంటులో ఇక్కడ ఉన్నటువంటి సమస్యల పైన గలమెత్తాల్సినటువంటి అవసరం ఉంది. ఈ గలమెత్తాల్సినటువంటి అవసరాన్ని, ఈ ఇక్కడ ఉన్నటువంటి గెలుపుని రేవంత్ రెడ్డి గారికి గిఫ్ట్ గా ఇవ్వబోతున్నాం మేము. అంతేకాకుండా ఇక్కడ ప్రాతినిధ్యం MEERPET నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఇన్ఛార్జ్ తీగల కృష్ణారెడ్డి గారు, వారు కూడా ఆర్నిశలు శ్రమిస్తూ కష్టపడి ప్రతి ఒక్క బూతుని కూడా ఆయన్నే స్వయంగా పర్యవేక్షించి ఓటు ప్రతి ఒక్కరి హక్కుగా భావించి ఇంటింటికి ప్రతి ఒక్క బూత్ కమిటీ సభ్యులు వెళ్లే విధంగా ఆయన కూడా చొరవ తీసుకుంటున్నారు. సో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడడం ఖాయం. రాష్ట్రంలో ఏర్పడ్డది, ఇక దేశంలో ఏర్పడే తర్వాయి దేశ భవిష్యత్తును తలరా తలరాతను మార్చేటువంటి అవకాశం ఈసారి ఓటర్ మహాశయులు మాకు కల్పించాల్సిందిగా.
కోరుతున్నాం. ధన్యవాదాలు సోదరులారా, నమస్తే.